జన్మ ధన్యమైపోయింది రయ్యా, రోజులు తీరుతుంది రయ్యా. ఎక్కుతాను రా, చూపిస్తాను తడాకా. సరే, దాదాపు లక్ష రూపాయల వరకు ఫైన్ అనమాట. జాగ్రత్తగా ఉండండి, రన్అట్ కావద్దు. shivratri సందర్భంగా ఒడిశా ప్రభుత్వము ఆల్రెడీ ఏర్పాట్లు చేస్తుంది. మనమైతే ఇప్పుడు కుంతీదేవి టెంపుల్ దగ్గర ఉన్నాము. రండి దర్శించుకుందాం కుంతీదేవి టెంపుల్ లోన శివుణ్ణి.
ପରିବାର ମଙ୍ଗଳ ଓం ନମ ଶିବାୟ ମଙ୍ଗଳ ସା ପରିବାର ପ୍ରଥମ ଓం ନమ ଶିବାୟ ଓం ନମ ଶିବାୟ।
చాలా ఏ జన్మ సుకృతం అమ్మా, నిజంగా దేవుడా భగవంతుడు తండ్రి. పంతులు గారు కొంచెం చెప్పండి స్థల పురాణం గురించి.
ఏంటండి ఇది?
కుంతీదేవి
కుంతిదేవి అంటే పంచ పాండవుల తల్లి బాబు. పంచ పాండవుల తల్లి ఇక్కడ కుంతిదేవికి పద్ధతి చేసింది. తర్వాత ఇక్కడ కుంతి తల్లికు తర్వాత ఇది ఉన్నారు ఏంటంటే ఆ గణేష, కార్తీక, విష్ణు, తర్వాత ఇది నవగ్రహ.
ఇందాక మనకి పంతులు గారు చెప్పింది ఒడియాలో కొంచెం చెప్పారు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, మళ్ళీ కొద్ది తెలుగులో చెప్తాను నాకు తెలిసింది. ఇందాకలా పంతులు గారు చెప్పారు కదా, పార్వతీదేవి, గణేశుడు, నెక్స్ట్ అండ్ ఆల్సో కార్తికేయుడు, నవగ్రహాలు అనేసి చూపిస్తున్నానండి. ఈవిడ పార్వతీదేవి. కొంచెం ఇటు వెళ్తే కార్తికేయ దేవుడు, లార్డ్ గణేశ వినాయకుడు. నవగ్రహాలను కూడా చూపిస్తున్నానండి. నవగ్రహాలు ఇవి, నవగ్రహాలు, లోపల శివుడు. నవగ్రహాల గురించి next and also Parvati, Ganesha, Kartikeya, Parvati, శివుడికి సంబంధించి ప్రతి చిన్న ఇంపార్టెంట్ విషయాన్ని కూడాను వాళ్ళు పూజించేటోళ్ళు అని తెలియజేస్తుంది. యుధిష్ఠిర టెంపుల్ mahendragiri. యుధిష్ఠిరుడు అంటే పెద్దవాడు అని అర్థము. పాండవుల్లో పెద్దవాడు ధర్మరాజు. ఇది ధర్మరాజు టెంపుల్. ధర్మరాజు కూడా శివుణ్ణి ఆరాధించేవాడు. మీకు లోపలికి వెళ్ళేసి ఆ శివలింగం ఎలా ఉంది, గుడి స్ట్రక్చర్ మొత్తం అంతా చూపిస్తాను. చూడండి, నందీశ్వరుడు. లోపలికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ కూడా పంతులు గారు ఉన్నారు. సేమ్ యాజ్ శివలింగాన్ని పూజించారు. చూడండి ఎంత నీట్గా కట్టారు మొత్తం అంతా. బయట నుంచి చూపిస్తాను మీకు. ఇదంతా రాళ్ళతో కట్టింది. Way to Bhima temple. భీముని టెంపుల్కి ఇటువైపు నుంచి వెళ్ళాలి. ఇప్పుడు నెక్స్ట్ మనము భీముడి టెంపుల్నే విజిట్ చేయబోతున్నాం. కొండకి వెళ్ళే మార్గంలో చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తాయి. లోపల కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించున్నారు చూడండి. చాలా చిన్న టెంపుల్. ఇంకా ఇలాంటి చిన్న టెంపుల్స్ ముందు ముందు చాలా ఎక్కువ ఉంటాయి. ప్రతిదీ చూపిస్తాను మీకు. ఎక్కడ చూసినా శివమయమే అన్నట్టు చూడండి. ఇక్కడ కూడా శివలింగాన్ని పూజించున్నారు. దీని వెనక కూడా శివలింగం ఒకటి ఉంది, చూపిస్తాను మీకు ఒకసారి.
ఇక్కడ కూడా శివలింగమే. ప్రతి దగ్గర కూడాను శివమయమయ. అందు గురించే శివరాత్రికి అందరూ ఇక్కడికి వచ్చేసి పూజలు చేస్తారు. భీముని కొండకి వెళ్ళే వేలున ఇది ఇంకొక టెంపుల్. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ కూడా శివుని ఆరాధించుంటారు. ఒక్కసారి భీముడి కొండ ఎక్కడి నుంచి ఎంత ఎత్తులో ఉందో, అక్కడ జనాలు కూడా ఉన్నారు, అది కూడా జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇప్పుడు మనము ఆ భీముడి కొండపైకి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ శివుణ్ణి దర్శించుకోబోతున్నాం. చలో భీమగిరి, భీమగిరి కొండకి వెళ్దాం పదండి. ఐదుగురు చిరంజీవుల్లో ఒకరైన, అంటే వాళ్ళకి చావు లేదు, పరశురాముడు, అశ్వత్థామ, హనుమంతుడు, ఇంకో ఇద్దరు పేర్లు తెలియదు నాకు, తెలిస్తే కామెంట్ చేయండి. మనం హనుమంతుడి గుడి దగ్గర ఉన్నాము. హనుమంతుడి పాదము ఇక్కడ వేసినట్టు ఒక ఆనవాలు ఉంది, దాన్ని హనుమంతుడి బొట్టుతోనే చేస్తున్నారు చూడండి. mahendragiri పైన కొన్ని వేల రకాల వృక్ష జాతులు ఉంటాయి. నెక్స్ట్ అండ్ ఆల్సో ఇక్కడ ఏ జబ్బుకైనా సరే మెడిసిన్ దొరుకుతుంది. మెడిసిన్ ఉన్న వృక్ష సంపద ఉందని పురాణాల నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల మంది చెప్పారు. మనకు ముందే ఆల్రెడీ వెళ్తున్నారు ముగ్గురు వాళ్ళు. దోలేరా బాబు, దోలు తీరుతుంది అయ్యా. ఎక్కుతాను రా, చూపిస్తాను నా తడాకా. మామూలుగా లేదు, మంచి ఎక్స్పీరియన్స్. కొంచెం అలసిపోయాను ఫ్రెండ్స్, మరీ అంత దూరం తీరట్లేదు కానీ అలుపైతే వస్తుంది. Finally we reached Bhima Konda. Sorry, finally we reached Bhima temple. మీరు ఇప్పుడు చూస్తున్నది భీముని కొండ. ఇదంతా ఏకశిలా విగ్రహము. పైన ఆ ఆర్చ్ తప్ప మిగతాదంతాను ఒకే రాయితో కట్టిందనమాట. వన్స్ భీముడు లోపలికి వెళ్ళి బయటికి రాలేకపోయాడు. రాలేకపోయినని గట్టిగా అరిచాడు అనమాట. దెబ్బకి ఆ ఏకశిలా విగ్రహం పగిలిపోయింది. అదే ఇక్కడ స్థల పురాణం అనమాట. లోపల శివుడు ఉంటాడు, ఆ శివుడిని కూడా దర్శించుకుందాం పదండి. రండి రండి రండి.
నువ్వు చక్కగా వెళ్ళకు, క్రాస్గా దూరాల. అట్లా
రావా రారా?
క్రాస్గా కాళ్ళు
ఇక్కడ కూడా శివలింగమే. చూసారా, పైన పగిలిపోయిందని చెప్పాను కదా.
అయిపోయింది.
మొత్తం అంతా ఒక్కసారి భీముడు అరగలగా ఇదంతా పగిలిపోయింది.
పూజ చేస్తాను. Act nineteen hundred fifty eight ప్రకారము ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఉన్న రాళ్ళని వాటిని ఏదైనా సరే అక్కడ ఉన్న మౌంటైన్స్ని దేనైనా ధ్వంసం చేయడం కానీ, దాన్ని డిస్టర్బ్ చేయడం కానీ, దాన్ని తొలగించిన, ఇంజూర్ చేసినా, ఏం చేసినా సరే దాదాపు లక్ష రూపాయల వరకు ఫైన్ అనమాట. జాగ్రత్తగా ఉండండి, రన్అట్ కావద్దు. మీరు ఒక విషయాన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేశారో లేదో, ఫస్ట్ కుంతీదేవి పెద్దావిడ, దాని తర్వాత యుధిష్ఠిరుడైన ధర్మరాజు టెంపుల్, భీముడు, తర్వాత ఇప్పుడు అర్జునుడు, తర్వాత నకులుడు, సహదేవుడు. వరుస క్రమంలోనే ఉన్నాయి ప్రతి ఒక్కరి టెంపుల్ కూడాను. అప్పుడు అంటే ధర్మానికి మొ- మొదట అంటే పెద్దవాళ్ళు ఎవరు, ధర్మానికి ఎంత ప్రాధాన్యత ఉండేదో చూడండి ఆ రోజుల్లోన. అంటే ముందు పెద్దవాళ్ళు, దాని తర్వాత అలా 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 చిన్నవాళ్ళు వెళ్ళే ముందుకెళ్ళే కొద్ది అనుకుంటారు అందరూ అనుకుంటారు భీముడి కొండ అందరికంటే ఎత్తులో ఉంటుంది అనుకుని, కానీ దూరం అయితే నకులుడు సహదేవుడు ఉన్న కొండ దూరంగా ఉంటుంది, వెళ్ళే కొద్ది లోపలికి ఉంటుంది అనమాట. ఇప్పుడు కుంతీదేవి అక్కడ దర్శించుకుంటుంది శివుణ్ణి, తర్వాత ధర్మరాజు, తర్వాత భీముడు. అలా వెళ్ళే కొద్ది దూరం ఎవరిది? నకులుడిది, సహదేవుడిది. ధర్మానికి ఆ రోజుల్లో అంత ప్రాధాన్యత ఉండేది. మరి ఈ కొండలు గుట్టలు చూడండి, ఇవన్నీ దాటుకుంటూ ఇప్పుడు వెళ్ళబోతున్నాము అర్జునుడి కొండకి. మామూలుగా లేదు, దూలే వెళ్ళాలి, అసలు వదిలేదే లేదు, వెళ్ళాల్సిందే, ఎక్కాల్సిందే, అన్ని చూపించాల్సిందే. ఒక్కసారి ఒక్కసారి అర్జునుడి టెంపుల్ యొక్క మహత్యం చూడండి. సౌండ్ విన్నారా? ఐరన్ సౌండ్ వస్తుంది చూసారా? ఇది అర్జున్ టెంపుల్ కాదు కానీ అర్జున్ టెంపుల్ మొత్తాన్ని ఇటువంటి రాళ్ళతోనే కట్టారు. ఇక్కడ చూడండి, ఈ సౌండ్ చూడండి, ఈ సౌండ్ చూడండి, ఈ సౌండ్ చూడండి. అర్థమైందా? నేచర్ అయినా సరే, హిందూ ధర్మమైనా సరే, ఏదైనా సరే ఒక విధి విధానము అంతా మొత్తం అంతా ఒక విధి విధానాలతో ఉంటది. అర్జునుడి టెంపుల్ ఇది.
అర్జున టెంపుల్ అది. ఉమ్.
అల్ల కవర్ ఎందుకు మమ్మీ పెట్టండి బాబు.
అల్ల అల్ల ప్రసాదం.
చూడండి, అర్జునుడి టెంపుల్ కూడా వచ్చాము. నెక్స్ట్ నకులుడు సహదేవుడు. చూసారు ఎంత లోతైందో, మేఘాల కంటే పైన ఉన్నాం మనం. అవన్నీ మేఘాలు, అవి వెళ్తుంది ఎవరో పొగ పెట్టారు అనుకోవద్దు, కింద అవన్నీ మేఘాలు, అవి మేఘాల కంటే పైన ఉన్నాం.
జన్మ ధన్యమైపోయింది అయ్యా. ఎంత పెద్ద ఎంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్ని నా లైఫ్లో చూడలేదు. మీరు చూస్తేనే ఎక్స్పీరియన్స్ చేయగలరు. ఫైనల్లీ జగన్నాథ్ టెంపుల్ అంట వచ్చాము. నకులుడు సహదేవ్ టెంపుల్ కూడా నిధిని ఇక్కడే ఉంది. చూసారా, అవి నలుపుగా కనిపిస్తుంది ఏదో అనుకోద్దండి, అవి మేఘాలు. అమ్మా, మేఘాలతో పాటు ఉన్నాను రయ్యా. నా వెనక్కి కనిపిస్తుంది కదా, అది జగన్నాథ్ టెంపుల్. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం, పదండి. నకులుడు సహదేవుడు టెంపుల్ అనుకుంటాను. ఇక్కడ జగన్నాథ స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ పూజలు అందుకుంటాను ఎప్పుడుకొచ్చినా సరే. చూడండి, నకులుడు సహదేవ్ టెంపుల్, జగన్నాథ స్వామి టెంపుల్, జగన్నాథ స్వామిని పూజించారనుకుంటాను. జగన్నాథ, జై జగన్నాథ్. అన్న ఏ రాస్తా కుంతిదేవి టెంపుల్కి జాయిగా మీరు అడ్డం పెట్టడానికి. ఆ పైన చూడండి, చిన్న చిన్న రాళ్ళతో ఎలా కట్టారు జగన్నాథ స్వామి టెంపుల్. ఒకసారి నా బ్యాక్ వ్యూ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. mahendragiri అయితే తప్పనిసరిగా అందరూ విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇంకా చాలా ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూపిస్తాను, చూడండి చివరి వరకు. స్వర్గమే నన్ను స్వాగతించలే అన్నట్టుగా చూడండి. అమ్మా ఎలా ఉందో తెలుసా అసలు, రెండు కళ్ళు చాలా అయ్యా ఎంత మంచి ప్లేస్ని చూడడానికి. mahendragiriకి ఇరవై రెండు కిలోమీటర్లు. మనం ఇప్పుడు mahendragiri వెళ్తున్నాం కాబట్టి ఇటువైపు ఇదే వే. చలో mahendragiri. స్వచ్ఛమైన ప్రకృతి అందాల మధ్యన ఇప్పుడిప్పుడే కడుతున్న ఒరిస్సా స్టైల్లో కడుతున్న ఆలయం చూడండి ఎంత బాగుందో. అసలు ఎలాగొచ్చేసాం రా బాబు ఇదంతాను అనేటట్టు ఉంది. ఇంకా జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎల్ల వంకలు అన్నీను. ఆ వంకలు అన్ని దాటుకుంటూ కొండలు కోనలు గుట్టలు అన్నీ దాటుకుంటూ వచ్చేసాము. జీవితంలో మర్చిపోలేని అనుభూతిని అయితే mahendragiri ఇచ్చేస్తాను దేవుడు అమ్మ. నిజంగాను ఇలాంటి అద్భుతాలను అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. సూపరో సూపరు. mahendragiriకి టికెట్ కూడా పెట్టారు ఇరవై రూపాయలు టూ టూ వీలర్కి. ఇక్కడి నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటదంట. మీకు ఒకసారి ఆ టికెట్ ప్రదేశాన్ని అంతా చూపిస్తాను చూడండి ఒకసారి. shivratriకి ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు వెళ్ళడానికి. ఇదిగో ఇక్కడే ఇదే ప్రదేశంలో టికెట్ తీసుకోవాలి నువ్వు. ఓం నమ శివాయ.
చూడండి ఒకసారి, say no to single use plastic bags. అంటే ఒకేసారి యూజ్ చేసిన సింగిల్ బ్యాగ్స్ కూడా యూజ్ చేయొద్దండి, పర్యావరణాన్ని రక్షించండి అనేసి రాస్తున్నారు. ఇలాంటి ప్రకృతి ప్రదేశాలకు వచ్చేటప్పుడు ప్లాస్టిక్ని మ్యాక్సిమం వాడకపోతేనే మంచిది. ఎందుకంటే పర్యావరణాన్ని ఆల్రెడీ మనము మనం తిరగని ప్రదేశాల్లో ఆల్రెడీ నాశనం చేసి దుబ్బాము. ఇలాంటి ప్రదేశాలైనా కొంచెం కాపాడుకుందాం, అంటే కాలుష్యం చేయకుండా. mahendragiri అమా ప్రైడ్, మన mahendragiri మనకే గర్వం అనమాట. Alcohol not allowed. Paralakhemundi forest డివిజన్లోన మన mahendragiri అనేది ఉంది. మీకేమో అక్కడ మబ్బు కాసినట్టు ఉందా, మాకు ఇక్కడ ఎండ తగులుతుంది. That is the beauty of nature.